ఓం సాయిరామ్. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాతిరాజా యోగిరాజా పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. ఈరోజు బాబాగారు మన కోసం పంపిస్తున్న సందేశం ఏంటంటే, కోట్ల మంది నా భక్తుల్లో నీకు మాత్రమే దక్కిన వరం తల్లి, కాదనకుండా ఈ అవకాశాన్ని అందుకో, చేజార్చుకోకు అని మన బాబాగారైతే మనకు ఈరోజు అద్భుతమైనటువంటి సందేశాన్ని పంపించారండి. మరి బాబాగారి సందేశం పూర్తిగా అర్థమవ్వాలి అంటే వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఆయన ఈరోజు మన కోసం పంపించిన సందేశం ఏంటంటే, తల్లి, నువ్వు ప్రతిరోజు కూడా నా దగ్గరికి వచ్చి బాబా అందరూ బాగుండాలని అందరూ మంచి కోరుకుంటావు కదా, ఎంతో మంచి మనసు తల్లి నీది, అందరూ నీకు కావాలని ఆరాట పడుతున్నావమ్మా. కానీ నీ వెనక నీ చుట్టూ ఉండేవారి మాటలు నీకు తెలిస్తే నువ్వు తట్టుకోలేవు. నీ ప్రపంచంలో అందరూ కూడా మంచివారే, అందరూ నీవారే, అందరితో ప్రేమగా మాట్లాడతావు. తల్లి, నీకు ఒక ముఖ్యమైన విషయం అంటే ఏంటో చెప్పనా? ఎవరైతే నిన్ను ఎదిరించి మాట్లాడతారో, నీకు వ్యతిరేకంగా ఉంటున్నారో వారిని నువ్వు నమ్మొచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు. కానీ నీ ముందు ఒక మాట, నీ వెనక ఒక మాట మాట్లాడే వారిని అస్సలు నమ్మకమ్మా. అలాంటి వారిని ఎలా గుర్తించాలి బాబా? అందరూ ఒకేలా ఉంటున్నారు, ఎవరిలో కూడా నేను లోపాలు వెతకలేకపోతున్నాను తండ్రి అని అనుకుంటూ ఉంటున్నావా? దిగులు పడకమ్మా. అలాంటి వారిని నీకు కనిపించాలని అంటే నీకు చీమకు కూడా హాని తలపెట్టాలని నా బిడ్డకు ఎలాంటి హాని జరగనివ్వను. సాయి తండ్రి నీకు తోడుగా ఒక రక్షక కవచంలో ఉంటాడు. ఇంతమంది భక్తుల్లో నీకు మాత్రమే ఈ వరాన్ని ప్రసాదించబోతున్నాను తల్లి. ప్రతి ఒక్కరూ నిన్ను గౌరవించేలా, అందరూ నిన్ను మెచ్చుకునేలా ఒక గొప్ప స్థాయిలో నేను నిన్ను నిలబెడతాను. ఒక మంచి సలహా చెప్తాను వినమ్మా. నీకు ముందుగా చెప్పినట్టు ఎవరైతే నీ మెప్పు కోరి నువ్వు ఏది చేసినా నిజమని చెప్తారో, అంటే అది నువ్వు సవ్యంగా చేశావు అని చెప్పి చెప్తూ ఉంటారో వారితో కొంచెం జాగ్రత్తగా ఉండు తల్లి. ఎప్పుడూ కూడా నీ తప్పులు నీకు చెప్పరు. నువ్వు ఏది చేసినా సరే, ఎంత పెద్ద తప్పు చేసినా సరే, ఏ తప్పు చేయబోతున్నా సరే, అంటే వారికి నీకు ఎప్పుడూ కూడా సర్ది చెప్తూనే ఉంటారు. వారితో చాలా జాగ్రత్తగా ఉండాలి. నిజమైన శ్రేయోభిలాషులు ఎవరో తెలుసా? నువ్వు తప్పు చేయబోతుంటే వారించేవారు, నీపై కోప్పడేవారు. ఒకవేళ నువ్వు ఆ పని చేస్తావని భీష్మించి కూర్చుంటే నీతో మాట్లాడకుండా పక్కకు వెళ్ళిపోయేవారే నీకు నిజమైన శ్రేయోభిలాషులు. వారు నువ్వు చేయబోయే ముందు నువ్వు మూట కట్టుకోబోయే పాపకర్మల గురించి నిన్ను బయటకు పడేయాలని చెప్పి చూస్తూ ఉంటారు. కానీ ఇక్కడ విచిత్రం ఏంటంటే నువ్వే అటువంటి వారిని దూరం పెడుతున్నావు. ఎవరైతే వాళ్ళ పాపాలను కూడా నీకు అంటగడుతున్నారో వాళ్ళని నీ దగ్గర పెట్టుకుంటూ ఉన్నావు. ఎంత విచిత్రంగా ఉంది తల్లి, ఎందుకు ఇలా ఆలోచిస్తున్నావు నువ్వు? ఈరోజు నీ బాబా చెప్తూ ఉన్నాడమ్మా, నువ్వు ఎవరినైతే ద్వేషిస్తూ ఉన్నావో ఒక్కసారి వారి గురించి ఆలోచించు.
వారు చేసిన తప్పులేంటో ఆలోచించు. ఒకవేళ నువ్వు అంతా మంచి చేసినా వారిని ద్వేషించినా సరే, లేకపోతే నువ్వు తప్పు చేస్తున్నప్పుడు వారిని వారించి, అంటే దయచేసి వారిని నీ దగ్గర నుంచి తప్పించి, తల్లి తప్పైపోయింది వారిని క్షమించి వారి దగ్గర ప్రాధేయపడు. చూడు, ఈ రోజుల్లో మంచి బంధం అనేది, మంచి స్నేహం దొరకడం అనేది చాలా కష్టము. కష్ట సుఖాల్లో పాలు పంచుకునేవారు దొరకడం కరువైపోయారు. కానీ నీ కళ్ళకి వాళ్ళు నీ శ్రేయోభిలాషుల్లాగా కనిపించి నీ మంచి కోరేవారు, అలాంటి వారిని నీ చేతులారా నువ్వు దూరం చేసుకుంటూ ఉంటున్నావు. అలా ఎప్పుడూ కూడా చేసుకోవద్దు. మంచివారి విషయంలో నువ్వు ఒక అడుగు తగ్గినా పర్వాలేదమ్మా, వారిని నీతోనే ఉంచుకో. నీకు మరొక విషయం కూడా చెప్తానమ్మా. ఇప్పుడు ఎవరైతే నీతో ప్రేమగా ఉన్నారో వారిని కూడా ఒక్కసారి వారి గురించి ఆలోచించు. వారు నువ్వు చేసే తప్పు అంటే వాదిస్తున్నారా, లేదంటే సర్దుకుపోతున్నారా, నువ్వు చేసింది సరైనదా అంటే నొక్కి చెప్తున్నారా ఆలోచించమ్మా. తప్పుని తప్పని చెప్పలేని వారు ఎప్పుడూ కూడా నీ పక్కన ఉండకూడదు తల్లి. ఎందుకంటే వారు నువ్వు చేసే తప్పులతో పాటు వారి తప్పులు కూడా నీకు అంటగడతారు. చేయరాని పనులు నీ చేత చేయిస్తారమ్మా. జాగ్రత్తగా ఉండు. అందరితో మాట్లాడు తల్లి. ఎవరు ఏం చేస్తున్నారో ఒక్కసారి ఆలోచించు. తొందరపడకు. తప్పులు చేసి ఇంకా ఇంకా కష్టాలను కోరి కొని తెచ్చుకోకు తల్లి. ఈరోజు సర్ది చెప్పడానికి నీ ముందుకు వచ్చానమ్మా. నీ యొక్క కష్టాల వల్ల నీ యొక్క కర్మలన్నీ కూడా తొలగిపోయాయి. ఇక నుంచి మంచి జీవితం నువ్వు ప్రారంభించబోతున్నావు. ఇలాంటి సమయంలో కూడా తప్పు చేయకూడదు. నువ్వు ఎక్కడైనా సరే తప్పు చేసి మళ్ళీ కష్టాల్ని కోరుకొని తెచ్చుకుంటావని పరుగు పరుగున వచ్చాను తల్లి. చూడమ్మా, నీకు ఓటమి వచ్చినా కానీ దాన్ని తట్టుకుని నిలబడే శక్తి నీకు ఇస్తాను. నువ్వు జీవితంలో ఓడిపోయినప్పుడు, ఇతరులను అవమానించినప్పుడు, నిన్ను హేళన చేసినప్పుడు నేను నిన్ను బలంగానే, అంటే ఇప్పుడు నువ్వు ఓటమి నుంచి బయటపడాలని 1000 రెట్లు ఉత్సాహాన్ని నీకు అందించడానికి వచ్చాను. నువ్వు ఎక్కడ తప్పులు చేసి మళ్ళీ ఆ కష్టాలను కోరి తెచ్చుకుంటావని ఆ కష్టాలు నీకు రాకుండా తప్పులు నివారించడానికి ఇంత ముందుగా వచ్చాను తల్లి. బాబా మాటని అశ్రద్ధ చేయకు. అతి కొద్ది రోజుల్లో నువ్వు ఒక అద్భుతమైనటువంటి జీవితం, నువ్వు ఎలాంటి కోరికలైతే ఈ తండ్రిని కోరావో అన్నీ తీర్చే ఒక అందమైన జీవితాన్ని ప్రసాదించబోతున్నాను తల్లి. ఈ విషయం నీకు చెప్పడానికి నాకు ఎంతో ఆనందంగా ఉందమ్మా. నీ మొహంలో ఆనందాన్ని చూడాలని నేను ఎంతో ఆశగా ఎదురు చూస్తూ ఉన్నాను. నువ్వు సంతోషంగా నవ్వుతూ ఉంటే చూసుకోవాలని, నీ ఇంటికి వచ్చి నేను ఒకసారి చూసుకోవాలని, నీ కుటుంబంతో ఆనందంగా గడుపుతుంటే ఎలా ఉంటుందో చూడాలని ఎంతో ఆశగా ఉన్నాను. అందుకే నువ్వు తప్పు చేయకముందే హెచ్చరించడానికి ముందుగానే వచ్చేసానమ్మా. చూడు తల్లి, నీకు తోడుగా ఎప్పుడూ కూడా నీడగా ఉన్నానని చెప్పడానికి ఈరోజు ఈ సందేశాన్ని తీసుకువచ్చాను. నువ్వు కోరుకున్న మార్పు వెంటనే రాదు కదా, వాటి కోసం కొంచెం కష్టపడాలి, ప్రయత్నించాలి, ముఖ్యంగా ఓపికగా ఉండాలి. ఇలా అన్నీ చేస్తేనే నువ్వు కోరుకున్న మంచి స్థానం దక్కుతుంది. చిన్న బాధ రాగానే కృంగిపోకు, మనసులో ధైర్యాన్ని నింపుకో, అసలు భయాన్ని దరిచేరనివ్వద్దు. నీ కష్టం నుంచి ఎలా బయటపడాలో ఆలోచించు. ఆలోచనకు కావలసిన శక్తి నేను అందిస్తానమ్మా. ఒక్క విషయాన్ని గుర్తుంచుకో, నువ్వు కింద పడిపోవాలి అనుకున్నవారు నీవారు కాదు. అలా వారు కోరుకునే విధంగా ఏది కూడా ఇక్కడ జరగదు, నేను జరగనివ్వను. ఇంకా చెప్పాలంటే వారి ముందే నేను ఎంతో ఎత్తులో నిలబెట్టి వారిని ఆశ్చర్యపోయేలా చేస్తాను. ఇక నీకు కావలసిన గెలుపును తప్పకుండా అందుకుంటావమ్మా అని మన బాబాగారైతే అంటున్నారండి. మరి బాబాగారు మనకు ఇలాంటి సందేశాన్ని ఎందుకు పంపించారో ప్రతి ఒక్కరు కూడా తమ జీవితంలో ఒకసారి తరచి చూసుకుంటే అర్థమైపోతుంది. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మరొక్కసారి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. బాబాగారి ఆశీర్వాదం వల్ల మీ జీవితంలో జరిగిన అద్భుతాలను మాతో పంచుకోవడం కోసం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఓం సాయిరామ్ అని చెప్పి కూడా కామెంట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.